కుమార్తెలు, కుమారులు శుభవార్త. వచ్చే శుక్రవారము ఏడవ తేదీ, ఏడవ తేదీన విద్యార్థుల నిమిత్తమై, విద్యార్థుల పరీక్షల నిమిత్తమై ప్రత్యేక ప్రార్థన జరుగుతుంది. ప్రత్యేక ప్రార్థన. ఆ రోజంతా మీకే ప్రార్థన. నిలబడిన కుమారులు, కుమార్తెలు. ఎన్నో తేదీ? ఏడో తేదీ. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండో శుక్రవారము వేలాది మంది స్టూడెంట్స్ వస్తారు గుత్తికి. ప్రతి ఏడాది ఫిబ్రవరి రెండవ శుక్రవారం వచ్చి ఇక్కడ ప్రార్థన చేయించుకుంటారు. ఆ రోజంతా వాక్యము, కార్యక్రమము, విద్యార్థుల భవిష్యత్తు కొరకై ప్రత్యేకమైన ప్రార్థనలు జరుగుతాయని తెలియజేస్తూ ఉన్నా. ప్రభునందు ప్రియులారా, కుమారులారా, కుమార్తెలారా, మీ దగ్గర మీ ఫోన్లో, వాట్సాప్లో ఈ వర్తమానం పెట్టండి. విద్యార్థుల నిమిత్తమై ప్రత్యేక ప్రార్థన. మీ వాట్సాప్లో, మీ గ్రూపుల్లో, మీ ఫేస్బుక్ కానీ, వాట్సాప్లో గ్రూపులో కానీ, ఇన్స్టాలో కానీ, మీరు మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరు ఈ యొక్క పోస్టర్ పెట్టండి. ఎందుకంటే అనేక మంది ఆశీర్వదించబడేటువంటి కార్యక్రమం అని మీకు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకై ప్రత్యేకమైన ప్రార్థన జరుగుతుంది, గమనించాలని మనవి చేస్తున్నాను.